బాబు గారు నమస్తే, మీ పేరు సార్?
నా పేరు దాసరి రాధాకృష్ణ అండి.
సార్, ఇప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu గారి పరిపాలన ఏ రకంగా ఉంది సార్?
ఇప్పుడు మటుకు ప్రస్తుతానికి బాగానే ఉంది. చెప్పినవన్నీ కూడా కరెక్ట్గా చేస్తే మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా ఆయన మళ్ళీ సీఎం అవటానికి ఆస్కారాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పిన ఇంకొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో మరో లేకపోతే ఆయన కొంచెం బ్రేక్ వేయాలని వేస్తున్నాడు
గత 5 సంవత్సరాలు ఖజానా కొద్దిగా ఖాళీగా ఉందని చెప్పి ఉన్నారు.
అని జనం ఇప్పుడు అనుకునేది అది. అయితే మన పెద్దవాళ్ళకైతే అందరికీ తెలుసు, ఎందుకంటే రాష్ట్రం అంతా దివాళాకు వచ్చేసింది, కంపు కంపు అయిపోయింది. మళ్ళీ ఇదంతా పొదుపు చేసి సెట్ చేసుకుంటూ రావాలంటే కొంచెం టైం పడుద్ది. అయితే ప్రజలు మరి అది తీసి చూసుకోరు కదా, కొంతమంది రెండు వంతులు అంటే అది చూస్తున్నారు, ఒక వంతు అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అంటున్నారు. కనుక ఇప్పుడున్న పొజిషన్ బట్టి అయితే ఆయన మళ్ళీ ట్రిప్, ఈ ట్రిప్ కాదు మళ్ళీ ట్రిప్ వస్తేనే తప్ప ఈ ట్రిప్లో అయితే ఈయన కూడా ఇబ్బంది. మళ్ళీ పొదుపు పెట్టేదే మళ్ళీ ఆ గవర్నమెంట్ మరి జారింది అనుకోండి, మళ్ళీ కంపే కదండి. కనుక ఇప్పుడు పొజిషన్ ఉన్న పొజిషన్ మట్టుకి ఈయన బయటకు వెళ్ళి నానా రిస్కులు పడకుండా ఎక్కడ వెళ్తలేకుండా, ఇప్పుడు మొన్న 4,000 ఇస్తాను అన్నాడు, ఎక్కడ తెచ్చాడు అంటే ఎవరికి తెలియదు. మొన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మరి 3,000 ఎత్తాకే నానా తట్టలు పడ్డాడు.
అదే దశల వారీగా పెంచాడు, 250
250 250 పెంచుకుంటూ పోతానని చెప్పి చెప్పుకొచ్చాడు. తర్వాత రెండోది ఏంటంటే ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా నెల వచ్చేదానికి వీళ్ళే ఇబ్బందులు పడేవాళ్ళు, ఇళ్ళ అద్దెలు బిళ్ళు పిల్లలకి మంచి చెట్లు కట్టుకుంటా ఇబ్బంది. ఇప్పుడు ఈయనే వచ్చాడు, 3 నెలలు 4 నెలలు అయింది, ఏం జరుగుతుందో ఎక్కడ ఏం తెస్తున్నాడు ఎవరు తెలియకుండా కన్స్ట్రక్షన్గా గుట్టుగా వెళ్తుంది. ఇప్పుడు రాజధాని మొదలెట్టాడు, అది కూడా దానికి కూడా డబ్బులు కేంద్ర గవర్నమెంట్ కూడా మొన్న ఇచ్చింది, 15,000 కోట్లు ఇచ్చింది.
15,000 కోట్లు
పోలవరం ఉంది, పోలవరం కూడా ఆల్రెడీ దానికి కూడా ఆల్రెడీ మొన్న వెళ్ళి మాట్లాడొచ్చాడు, అది కూడా రెడీగానే ఉంది. కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప ఇప్పుడు మొత్తం ఇల్లంతా ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బోళ్ళన్నీ పొదిపెట్టాలని కొంచెం ఇబ్బంది కదా. అయితే కొంతమంది తెలియని వాళ్ళు కొంచెం ఇబ్బందిగా మాట్లాడుతున్నారు. ఆయన దాని గురించి ఇబ్బంది ఏం లేదు, ఆయన కన్స్ట్రక్షన్ ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు, అందులో తిరగలేదు. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అనేది మట్టుకి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టైనా ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టయితే సరిపోయేది.
సరిపోయింది.
తినే తినే కూట్లో రాళ్ళు పోయడం అది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు ఇలా బోల్డు మంది 5 రూపాయల కంటే ఏమొస్తుందండి? ఇప్పుడు ఇంకొక అరగంటలో ఆల్రెడీ లైన్లోకి వెళ్ళిపోతున్నారు, బోల్డు మంది ఉన్నారు. 5 రూపాయలకి టిఫిన్ 5 రూపాయలు పోయిన మామూలు విషయం కదండి ఇది. తర్వాత దాతలు కూడా బాగా గట్టిగానే ఇస్తున్నారు. అది మట్టుకి ఏ గవర్నమెంట్ వచ్చిందో దాన్ని అమలు జరుపుతామంటే బ్రహ్మాండదే. కానీ ఈయన పెడుతున్నాడు కాబట్టి chandrababu నాయుడు గారు ఆ మంచి చెడ్డ ఆయనకే దక్కిద్ది, అది మట్టుకి ఇబ్బంది లేదు. కాదు కొంచెం లేట్ అవుతుంది, ఉచిత ఫ్రీ బస్సులు కానీ ఈ ఇంకా పెట్టాడు కదా గ్యాస్ బండ్లు అని, వీటికి అన్నిటికీ కొంచెం ఇప్పుడు పెడతానంటే కొంచెం స్పీడ్ ఎక్కువగా జనానికి ఆకలి మీద ఉన్నట్టు మాట్లాడతారు కదా, కనుక దానికోసం ఎదురు చూస్తున్నారు. ఆయన పరిపాలన అయితే ప్రస్తుతానికి బాగానే ఉందండి, అంతా కమిషన్ బాగానే ఉంది. కాకపోతే డబ్బు లేని వ్యవహారం చేయాలంటే గొప్పతనం అది, ఆయనలో గొప్పతనం ఏంటంటే డబ్బు లేదు ముందు. ఇప్పుడు ఎక్కడ తెస్తున్నాడో ఏంటో ఎవరికి తెలియని పరిస్థితిలో పనులు అవుతున్నాయి, ఎక్కడ కూడా వెళ్తూ లేకుండా. దాని మీద అంటే కింద స్థాయి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కదా వీళ్ళు కూడా ఆయన బట్టి వాళ్ళు కూడా కమిషన్లు వెళ్తున్నారు. పర్లా ప్రస్తుతానికి బాగానే ఉందండి.
ఇప్పుడు నిన్న గ్రామ సభలు ఏర్పాటు చేశారు. అంటే ప్రతి గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు అంటే ముందు కింద స్థాయి నుండి, కింద క్షేత్రస్థాయి నుంచి, గ్రామాల నుంచి కనుక అభివృద్ధి జరిగితే మొత్తం సమస్యలు అనేది కొద్ది గట్టెక్కుతాయని చెప్పి తీసుకున్న నిర్ణయం బట్టి మనం ఎలా చూడొచ్చు అంటారు?
అది నెంబర్ 1 పాయింట్ అండి. ఎందుకంటే పైన అధికారులకు ఎవరికి తెలియదు కదా, ఇదివరకు తెలిసేది కదా. ఇప్పుడు స్ట్రీట్ లైట్లు అయితే అవి ఆరుపోడు లేడు, తీసేవాడు లేడు. ఇప్పుడు నిన్నే చెప్పాడు chandrababu నాయుడు గారు, నిన్న గ్రామ షాప్లోనే, అదే పాలకొల్లోనే ఎక్కడో, ముందు సీసీ రోడ్లు ప్రతి పంచాయతీలో ఆంధ్రప్రదేశ్లో తీర్చిదిద్దాలి, అనుసంధానం చేయాలి, లైట్లు కానీ సీసీ రోడ్లు కానీ, ప్రతి ఇళ్ళు కానీ, ప్రతి రోడ్లు కానీ, ప్రతి వాటర్ కానీ, పైప్ లైన్లు కానీ, ప్రతి సబ్జెక్టులు కూడా ఆ వాళ్ళు ఇళ్ళని లేకుండా విలేజ్లో వచ్చేటప్పటికి ఇంటి స్థలం ఆ పార్టీ పార్టీ 3 సెంట్లు, సిటీలో వచ్చేటప్పటికి 2 సెంట్లు ఇవ్వాలి. ఈ గ్రామ షాప్లో ప్రతి ఒక్కరు కూడా ఏ ఇబ్బందులు ఉందో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుని దానివల్ల మనకి వెరిఫికేషన్ చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి నిన్న పెట్టిన ప్రోగ్రామ్ అంటే చాలా సక్సెస్ అయింది. దాన్ని గవర్నమెంట్ తీసుకుంటుంది, తీసుకుని న్యాయం చేస్తుందని ఒక ఆలోచన అండి.
ఇప్పుడు chandrababu గారి పరిపాలన చాలా బాగుంది. మనం ఎందుకంటే వాస్తవం మాట్లాడుకోవాలి. ఈ 2-3 నెలలు బట్టి chandrababu పరిపాలన చూస్తే చక్కగా ఉంది. కానీ అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోయిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
పెరిగితే ఏంటంటే అది ఎవరి గవర్నమెంట్లో అయినా పెరిగినాయి. అయితే అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇలా మాట్లాడకుండా కూడా అవకాశం లేదు కదండి. అసలు మీ టీవీ ఛానల్ వాళ్ళతో మాట్లాడితే దారి లేదు, మీరు ఇక్కడ మాట్లాడుతుంటేనే ఏ పోలీసుడు వస్తున్నా ఎవడు వస్తున్నా అని చెప్పి జడ్చిపోయేవాళ్ళు. అది జడ్సీ కాపురం చేసిన భార్య భర్తలు చూసా, మొగుడు జడ్సీ కాపురం చేస్తే ఆ టైప్లో ఉంది. ఇప్పుడు పబ్లిక్గా ఉంది అరాచకాలు అంటే జరుగుతాయి ఇప్పుడు. ఎందుకంటే రాష్ట్రంలో అనేకమైన వృత్తులకి అలవాటు పడిపోయారు. దాన్ని క్రమశిక్షణ చేయాలంటే ఇప్పుడు ఒక ఇంట్లోనే నలుగురు పిల్లలు పుడితే నలుగురు నాలుగు దారులు వెళ్తున్నారు. ఒకసారి రాష్ట్రాన్ని మొత్తం క్రమశిక్షణ చేయాలంటే కొంచెం ఇబ్బందికరం కదా. అందుకని అంతా క్రమశిక్షణ బాగుంటుంది. అరాచకాలు అంటే అదుపు చేయాలి కదా. ఇప్పటి వరకు ఇడిచిపెట్టేసిన పిల్లలాగా అయిపోయింది వ్యవహారం. మరి ఒకసారి క్రమశిక్షణ పెడితే ఈడు వచ్చాడు మళ్ళీ వెంటనే బిగించేసాడు అంటారుగా, ఒక్కొన్నట్టు బిగించుకుంటూ రావాలి కదా. అది చేసుకుంటూ వస్తాడు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అది మామూలుగా ప్రతిపక్షంలో వాళ్ళుండా వీళ్ళుండా అది మాట్లాడే విధానం అదే కరెక్టే. దాని గురించి అయితే ఈయన పట్టించుకునే విధానమే కాదు. ఎప్పుడు పట్టించుకోడు chandrababu నాయుడు. అసలు అలా ఎమ్మెల్యేలనే నమ్మడు ఆయన. ఎమ్మెల్యేలు నమ్మడు, ఎంపీలు నమ్మడు. ఆయన పని ఆయన చేసిపోతాడు. అందులో ఇదివరకే చేసేది వేరు, ఇప్పుడు చేసేది. అప్పుడు chandrababu వేరు, ఇప్పుడు chandrababu వేరు. ఇప్పుడు రేంజ్ వేరండి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం 2 బజార్లు వెళ్ళేసరికి మనం కూర్చోబెడుతున్నాం. ఆయన మరి 18 సంవత్సరాలు కుర్రోలాగా తిరిగేస్తున్నాడు. ఆయనకు అంత అవసరం లేదు కదా. ఓ భార్య ఓ కుర్రోడు, ఆయనకు అంత అవసరం, తరతరాలు తిన్నా తరగదు. రాష్ట్రం ఏం అతో గదుల పాలైపోద్ది అనే ఉద్దేశంలో ఆలోచన తప్ప లేకపోతే ఆయనకేంటి అది కనుక దాని గురించి అయితే ఇబ్బంది లేదండి, బ్రహ్మాండం చేస్తాడు.
ఇప్పుడు మనకు అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఇప్పుడు రాజధాని పేరు మళ్ళీ ఏర్పడింది. అప్పుడే ఉంది అమరావతి రాజధాని చేయాలని చెప్పాను. కానీ జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పి కాలయాపన చేశాడు. ఇప్పుడు chandrababu రాగానే మళ్ళీ అమరావతి పనులు ప్రారంభించారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మరి ఇప్పుడు అది కావాలి కదండి. ఇప్పుడు మనం సంసారం చేసి పెళ్లి చేసుకున్నాం, సంసారం చేయటానికి ఒక చిన్న గుడిసో పాకో రేకుల చెట్టు ఏదో ఒకటి ఉండాలి కదా. అది లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదే చేసి <clears throat> అమరావతిని పోలవరం చేసి ఉండటం అయితే బ్రహ్మాండంగా పని అయ్యేది. మళ్ళీ ఈ ట్రిప్ కూడా ఈయన గారు గురుగారు చేయలేదు కదా. ఇప్పుడు ఆ పోలవరం కూడా వాళ్ళ నాన్నగారు తమ్మటి గారు లేకపోతే అది కూడా పూర్తి చేయండి అని చెప్పేసి chandrababu తవ్వి ఉండటం అయితే అది కూడా పూర్తి చేసేది అని చెప్పేసి జనానికి. కనుక ఇప్పుడు జనం నమ్మలేదు, అతనికి దెబ్బడింది అక్కడే. ఇప్పుడు పోలవరం అనేది వాళ్ళ నాన్నగారు చేసింది, ఎవరు చేయరని పని చేశాడు ఆయన. దాన్ని ఆయన చేసి ఉండటం అయితే ఆయనకి మంచి చెడ్డ ఆయనకి వాళ్ళ నాన్నగారికి దక్కేది. మరి ఆయన తవ్వాడు, ఈయన ప్రాజెక్ట్ కట్టకుండా నీళ్ళు తీసుకొచ్చిన మగవాడు ఎవరంటే chandrababu నాయుడు. ఇప్పుడు 5 సంవత్సరాలు అది బీడడిపోయింది. అదే ఇప్పుడు ఆ బీడాల్లో కొన్ని హౌసులు కట్టారు, వాటిలోనే ఇప్పుడు గురుగారు కూడా సంసారం చేసింది. మరి అదే ఇప్పుడు దాకా చేసి ఉంటాం అయితే బ్రహ్మాండం పని అయిపోయింది కదా. ఎవరైనా ఏ గవర్నమెంట్ వచ్చినా అందులో సంసారం చేయాలి కదండి. మరి ఈయన ఎందుకంటే అదెందుకు మనకెందుకు లంచ్ చేస్తే మనసు తిరుగుద్ది అనే టైప్లో ఆయన చేసుకొచ్చాడు అంతే. ఈ 5 సంవత్సరాలు మన 5 సంవత్సరాలు ఉంటే ఉంటుంది, పోతే పోద్ది. ఈయన దగ్గర చూపు ఈయనను దూరం చూపు చేసేది ఆయన. లేకపోతే ఇప్పుడు ఆయన మళ్ళీ వెంటనే ఎందుకు మాట్లాడతాడు ఇంత ఆర్థిక పరిస్థితిలో? ఇప్పుడు ఆయన 15,000 కోట్లు ఇచ్చారు గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్. ఆ డబ్బు ఇటు చేసేసింది కదా. ఇప్పుడు అది రూపాయి అందులో ఖర్చు చేయకుండా ఇప్పుడు అక్కడ అమరావతికి ఇప్పుడు ఆల్రెడీ అది జంగిల్ కీడే ఏదో చేస్తున్నారు, ఒక 200 మిషన్లు చేస్తున్నాయి ఇక్కడ పనులు ఆగమేఘాలో చేస్తున్నారండి, మామూలుగా కాదు. మనం ఇక్కడ ఏదో అనుకుంటాకి అక్కడ స్పీడు మహా మామూలుగా లేదండి, హై స్పీడ్లో జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా కేంద్రం వెళ్ళి మొన్న పోలవరం రామగడికి వెళ్ళి దాన్ని అక్కడ ఉంచేసి మళ్ళీ వేరే పని స్టార్ట్ చేయడానికి వాళ్ళు పాత వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాడు. ఎక్కడ పని అక్కడ వద్దండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తిన్న వాళ్ళకైనా తిన్న వాళ్ళకి కొంచెం బాధ వేస్తూ ఉంటుంది. ఆ బాధ వేసిన వాళ్ళని కొంచెం నాకు చెప్పుకుంటూ రావాలని కొంచెం లేట్ టైం పడుతుంది అంతే తప్ప దాని గురించి ఇబ్బంది ఏం లేదు. chandrababu నాయుడు మట్టుకు ఇదివరకు chandrababu కాదండి, అది ఎవరిని నమ్మాడు, దెబ్బ పడింది. ఇక ఇప్పుడు ఆ టైప్ ఉండదండి.
చివరి ప్రశ్న ఏంటంటే, chandrababu గారు పేదల పక్షాన్ని ఆలోచించి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, 5 రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. అయితే కొంతమంది పేటీఎం బ్యాచ్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నా క్యాంటీన్లు ఆపేయాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు సమంజసం?
అది బాబు వల్ల కూడా కాదండి, అది ఆపుదాం అనుకున్నాడు బాబు వల్ల కూడా కాదు. అది ఎట్టి బస్సులో కూడా ఏదన్నా ఆపుతాడు తప్ప దాన్ని మట్టుకు ఆపడం అవసరం అయితే అసలు ఎట్టి బస్సులో అవసరం అయితే పెంచుతాడండి. ఇంకా అది చాలా తప్పండి. అది ఇప్పుడు ఎవరి స్వార్థం కాదు కదా. ఇప్పుడు ఆయన ఉన్నారండి, ఆయన కాసేపు పని చేస్తారు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటాడు, ఇంటి దగ్గర ముస్లాం చేయలేదు, కాకుండా హైదరాబాద్కి వెళ్ళి భోజనం చేస్తారు, దాంట్లో తప్పే ఉందండి. అదే దోపిడీయా లేకపోతే దొంగలతనమా లేకపోతే ఏమన్నా ఏదైనా జరుగుతుందా? నలుగురికి అన్నం పెట్టేదే ఉంది, ఎవడో రమ్మనండి ఎవడొస్తాడు? అసలు ప్రజలే ఊరుకోరండి. ఇప్పుడు 5 సంవత్సరాలు నరకం చూశారు. ఇప్పుడు విలేజ్ నుంచి వచ్చి టౌన్లోకి వస్తున్నారు, ఏ ఆఫీసులో ఆఫీసులోకి వస్తున్నారు, 5 రూపాయలు భోజనానికి కాకుండా ఆ టైంకి వెళ్ళి ముద్ద భోజనం చేస్తున్నారు. వాళ్ళు విలేజ్ వాళ్ళు కాదు, టౌన్లో ఎంతమంది లేరండి. అది చాలా తప్పు, అది కరెక్ట్ అయిన సబ్జెక్ట్ కాదండి, అది ఎవరి వల్ల కాదండి.